హాయ్ అండి, welcome back to crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఈరోజు వచ్చేసి మోక్షద ఏకాదశి కదండి. ఈ మోక్షద ఏకాదశి యొక్క వ్రతకథను గురించి, గీతా జయంతి గురించి ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాము. మోక్షద ఏకాదశి యొక్క వ్రతకథ. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి నమో నారాయణాయ అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరిచ్చే ఈ చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఈరోజే అత్యంత పవిత్రమైన మోక్షద ఏకాదశి. అంతేకాదు, ఇదే రోజు గీతా జయంతిని కూడా జరుపుకుంటారు. ఈరోజు భగవద్గీత పుట్టినరోజు. ఈరోజు ఈ పవిత్ర కథను వింటే చాలు, వెయ్యి యజ్ఞాలు చేసినంత పుణ్యంతో పాటు జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మార్గశిర శుద్ధ ఏకాదశిని మోక్షద ఏకాదశి, గీతా జయంతిగా జరుపుకుంటారు. ఒకసారి పాండవాగ్రజుడైన ధర్మరాజు శ్రీకృష్ణునితో ఇలా అంటాడు. శ్రీకృష్ణ, మార్గశిర మాసంలో శుద్ధ ఏకాదశి గురించి వివరించమని ప్రార్థిస్తాడు. దానికి శ్రీకృష్ణుడు, ధర్మనందన, మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే మోక్షద ఏకాదశి గొప్పదనం వివరించే ఒక పవిత్ర కథను చెప్తాను విను అని ఇలా చెప్తాడు. పూర్వకాలంలో అత్యంత రమణీయమైన గోకులం అనే నగరం ఉండేది. దానిని మైకానసుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. తన రాజ్యంలో ప్రజలను తన కన్న బిడ్డల వలె చూసేవాడు. తన రాజ్యంలో సకల విద్యలు నేర్చుకున్న పండితులు ఉన్నారు. ఒకరోజు రాత్రి మహారాజుకి ఒక కల వచ్చింది. ఆ కలలో తన తన తండ్రి నరకంలో పడి రోదిస్తు రోదిస్తున్నట్టు వచ్చింది. తరువాత మెలకువ వచ్చి కలలో కనిపించిన దృశ్యం చూసి చాలా బాధపడ్డాడు. ఆ మరుసటి రోజు తన రాజ్యసభలో వేద విద్వాంసులను రప్పించి వారికి తన కల గురించి ఇలా చెప్పాడు. నాకు రాత్రి కలలో నా తండ్రి కనిపించి నరకంలో పడి రోదిస్తున్నట్లు చూశాను. అతను నన్ను చూసి, కుమారా, ఈ నరకంలో బాధలు పడలేక ఉన్నాను, నన్ను ఈ నరకం నుండి విముక్తుణ్ణి చెయ్యి అని బ్రతిమలాడాడు. అది చూసిన నా హృదయం చలించిపోయింది. ఆ కల వచ్చినప్పటి నుండి నా మనసుకు ప్రశాంతత కరువయ్యింది. ఇంత రాజ్యం, ఏనుగులు, గుర్రాలు, రథాలు, భార్య బిడ్డలు ఉన్న ఇంత ధనం ఉన్న ఆనందం కలగడం లేదు. కాబట్టి ఏదైనా గ్రంథం చూసి నా తండ్రి నరకం నుండి విముక్తుడై మోక్షం పొందే సలహా ఇవ్వమంటాడు. దానికి బ్రాహ్మణులు, మహారాజా, మన నగరానికి దగ్గరలో ఉన్న అరణ్యంలో పర్వతుడు అనే ముని ఆశ్రమం ఉంది. అక్కడికి వెళ్ళి ఆ మహామునిని అడిగితే ఉపాయం చెప్తాడు. ఆయన భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలిసిన మహాజ్ఞాని అని చెప్తాడు. ఆ తర్వాత రోజు మహారాజు ఆ అటవీ ప్రాంతానికి వెళ్ళాడు. ఆ విధంగా పర్వత మునీంద్రుని దగ్గరకు వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేశాడు. అంతట మునీంద్రుడు కుశల ప్రశ్నలు అడిగి నీ బాధకు కారణం ఏమిటి అని అడిగాడు. దానికి జరిగిందంతా మునీంద్రునికి చెప్పి, మునీంద్ర, మీరు సర్వసమర్థులు. నా తండ్రి నరక బాధల నుండి తప్పించే ఉపాయం ఉపదేశించమని వేడుకున్నాడు. ఆ మాటలు విన్న మునీంద్రుడు తన దివ్య దృష్టితో జరిగింది తెలుసుకుని మహారాజుని, నీ తండ్రికి పూర్వజన్మలో ఇద్దరు భార్యలు ఉన్నారు. వారిద్దరినీ సమానంగా ప్రేమించకుండా కేవలం ఒకే భార్యను ప్రేమించి రెండవ భార్యను బాధ పెట్టాడు. దానికే నీ తండ్రి ఈ నరక బాధలు అనుభవిస్తున్నాడు అని చెప్తాడు. మహాముని చెప్పిన మాటలు విన్న మహారాజు, మునీంద్ర, జరిగింది జరిగిపోయింది, కానీ ప్రస్తుతం నా తండ్రి నరకం నుండి బయటపడవేసే ఏదైనా వ్రతం గాని దానం గాని ఉన్నదా, నాకు ఉపదేశించండి అంటాడు. దానికి మునీంద్రుడు, మహారాజా, మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి రోజు నీవు నీ పరివారము ఉపవాస వ్రతం ఆచరించండి. ఆ వ్రతం చేసినందువల్ల కలుగు పుణ్యాన్ని నీ తండ్రి కొరకు దారపోయండి. ఆ పుణ్య ప్రభావంతో నీ తండ్రి నరకం నుండి విముక్తుడు అవుతాడు. ఎందుకంటే ఈ ఏకాదశి తిథికి మోక్షద అని పేరు ఉంది కనుక ఈ ఏకాదశిని నీ తండ్రికి మోక్షాన్ని ప్రసాదిస్తుంది అంటాడు. అంతట మహారాజు మునీంద్రునికి ధన్యవాదాలు చెప్పి తన రాజ్యానికి వచ్చాడు. మార్గశిర శుక్ల ఏకాదశి రాగానే ఆ రోజు వైఖానస మహారాజు తన భార్య, బిడ్డలు మరియు పరివారమంతా ఏకాదశి వ్రతం ఆచరించారు. ఆ పుణ్యాన్ని తండ్రికి దారపోశారు. ఆ పుణ్య ప్రభావం వల్ల ఆకాశం నుండి పూలవాన కురిసింది. తన తండ్రిని దేవతాగణములతో వచ్చి స్వర్గానికి తీసుకువెళ్లారు. తన తండ్రి స్వర్గానికి వెళ్తూ భూమి మీద ఉన్న కుమారునితో, నాయనా కుమార, నీకు ఎల్లప్పుడూ శుభం కలుగుగాక అని ఆశీర్వదిస్తూ వెళ్ళాడు. అది విన్న మహారాజు తన పరివారాన్ని అంతటికీ చెప్పి ఎంతో సంతోషించాడు. కాబట్టి మోక్షద అనే పేరుగల ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే వారి పాపాలన్నీ నశిస్తాయి. మరణించిన తర్వాత వారు మోక్షాన్ని పొందుతారు. కాబట్టి ధర్మరాజు ఈ కథను విన్నంతనే జన్మల పాపాలు పోతాయి, ఐశ్వర్యం సిద్ధిస్తుందని శ్రీకృష్ణుడు చెప్పాడు. అదేవిధంగా ఈరోజు గీతా జయంతి కాబట్టి శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఉపదేశించిన సందేశాత్మక గ్రంథ భగవద్గీతను పూజాగృహంలో ఉంచి పూజించాలి. ఈరోజు గీతా పారాయణం చేసిన వారి సమస్త పాపాలు పోతాయి, సకల శుభాలు కలుగుతాయి. ద్వాపరయుగం అంతంలో శ్రీకృష్ణుని అవతారం చాలించడంతో కలియుగం మొదలవుతుంది. మనం ప్రస్తుతం ఉన్న యుగమే కలియుగం. కలియుగం అంతంలో భగవంతుడు కల్కిగా అవతరించి తిరిగి సత్యయుగం స్థాపనకు మార్గం సుగమం చేస్తారని పురాణ వివరణ ఉంది.
కృతయుగంలో అంటే సత్యయుగంలో ధర్మం నాలుగు పాదాలపై నడుస్తుందని, త్రేతాయుగంలో ధర్మం మూడు పాదాలపై నడుస్తుందని, ద్వాపరయుగంలో ధర్మం రెండు పాదాలపై నడుస్తుందని, ఇక కలియుగంలో ధర్మం ఒక్క పాదంపై నడుస్తుందని మన మన పురాణ వివరణ ఉంది. ఇక ప్రస్తుతం నడుస్తున్న కలియుగం అంతా అధర్మమే, అంతా అన్యాయమే. మంచి వాళ్లకు చెడు ఎదురవుతూ ఉంటుంది. భగవంతుణ్ణి నమ్మే వారి కన్నా నమ్మని వారే అధికంగా ఉంటారు. పురాణాల ప్రకారం సత్యయుగం నుండి కలియుగానికి చేరుకునే క్రమంలో మానవుని సగటు ఎత్తు, ఆయు ప్రమాణం, తెలివితేటలు తగ్గుతూ వచ్చాయి. సత్యయుగంలో లక్ష సంవత్సరాలు జీవిస్తే త్రేతాయుగానికి పదివేలకు చేరుకుంది. వాల్మీకి రామాయణం ప్రకారం రాముడు పదకొండు వేల సంవత్సరాలు జీవించాడు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు నూట ఇరవై ఐదు సంవత్సరాలు జీవించాడు. ద్వాపరయుగం అంతంలో శ్రీకృష్ణుడి అవతారం చాలించడంతో కలియుగం మొదలవుతుంది. ప్రస్తుతం కలియుగంలో మానవుని ఆయుష్ వంద ఏళ్ల కంటే తక్కువ. కలియుగం అంత్యదశకు వచ్చేసరికి ఆయు ప్రమాణం పన్నెండు ఏళ్లకు పడిపోతుందని భగవద్గీతలో వివరించడం జరిగింది. ఇక కలియుగంలో అధర్మం పెరిగిపోయి కలియుగాంతమున భగవంతుడు కల్కి అవతారమెత్తి సత్యయుగం ప్రారంభానికి మార్గం సుగమం చేస్తాడని పురాణాల్లో ఉంది. పూర్వం ఇక్ష్వాకు వంశంలో రుక్మాంగదుడు అనే రాజు ఉండేవాడు. అతడు పరమ విష్ణు భక్తుడు. ఎప్పుడూ ఏకాదశి వ్రత నియమం తప్పకుండా చేసేవాడు. అతడికి ఒకరోజు ఒక ఆలోచన వచ్చింది. అయ్యో, నేను ఒక్కడినే చేస్తున్నాను, ఇది నా రాజ్యంలో ప్రజలందరి చేత చేయించాలి అని అనుకున్న నాడే ఇలా చాటింపు వేయించాడు. ఇవాళ నుంచి రాజ్యంలో ఎనిమిది ఏళ్ల దాటిన వాళ్ళ దగ్గర నుంచి ఎనభై ఏళ్ళు దాటిన వరకు అందరూ ఏకాదశి ఉపవాసం ఉండాలి, విష్ణు పూజ చేయాలి. అలా కాకుండా ఎవరైతే భోజనం చేస్తే వారికి తీవ్ర శిక్ష వేస్తాను అంటూ చెప్పాడు. ఇందులో జబ్బు గలవారు, గర్భవతులు, బాగా చిన్నపిల్లలు, బాగా వృద్ధులు మాత్రమే మినహాయింపు అని సాటింపు వేయించాడు. ఇక భక్తితో కొందరు, భయంతో కొందరు ఏకాదశి వ్రతం చేస్తున్నారు. ఇది ఇలా కొనసాగుతూ ఉంటే అక్కడ యమలోకంలో పాపుల సంఖ్య పూర్తిగా తగ్గిపోయిందట. యమధర్మరాజుకి, గుప్తుడికి, యమభటులకు అస్సలు పనే లేకుండా పోయిందట. ఒకనాడు నారద మహర్షి యమలోకానికి వచ్చి ఖాళీగా బాధగా కూర్చున్నటువంటి యమధర్మరాజుని ఏమిటి విషయం అని అడిగాడు. ఏమయ్యా ధర్మరాజా, ఎందుకు ఇలా దిగులుగా ఉన్నావు అని అడిగితే, మహర్షులకు స్వాగతం ఏమీ లేదు. ఒకప్పుడు మా యమలోకం అంతా పాపులతో నిండిపోయి ఉండేది. ఇప్పుడు యమద్వారాలు పాపులతో కిటకిటలాడుతూనే ఉండేవి. ఇప్పుడు పాపులే రావడం లేదు. ఏమిటో విచిత్రంగా ఉంది, తెలియకుండా ఉంది అని అన్నాడట. అప్పుడు నారద మహర్షుల వారు ఇలా అంటున్నారు, ఇప్పుడు నీకు భయపడేవారు ఎవరూ లేరయ్యా. నీకు రద్దీ తగ్గింది, అక్కడ వైకుంఠానికి రద్దీ పెరిగిపోయింది. భక్తులు వైకుంఠ ద్వారాల దగ్గర కిటకిటలాడుతున్నారు అని చెప్పాడట. అదేమిటి మహర్షి, అంతగా ఏం జరిగింది అని అడిగితే, భూలోకంలో ఇక్ష్వాకు వంశంలో రుక్మాంగదుడు అనే మహారాజు ఉన్నాడు. అతడు తన ప్రజలందరి చేత ఏకాదశి వ్రతం చేయిస్తున్నాడు. అందుకు అందరూ పుణ్యాత్ములు అవుతూ వైకుంఠం చేరుకుంటున్నారు అని చెప్పాడట. అవునా, ఇలా అయితే మరి నా మా లోకం పరిస్థితి ఏమిటి? మాకెవరికి పని లేకుండా అయిపోతుందే అని యమధర్మరాజు వెళ్ళి బ్రహ్మగారి దగ్గర మొరపెట్టుకుని విషయం చెప్పి ఇలా అంటున్నాడు. స్వామి, ఎలాగైనా ఆ రుక్మాంగదుడు చేసే పని ఆపండి అని దా అన్నాడు. దానికి బ్రహ్మ, అదేమిటయ్యా, అతడు చేసేది మంచి పని, అలా మంచి పనులు చేస్తుంటే ఆపమంటావు? పాపాత్ములు ఏకాదశి వ్రతం చేసుకునేలాగా తద్వారా పుణ్యం సంపాదించేలాగా చేస్తున్నాడు. ఒకసారి ఏకాదశి వ్రతం చేసి హరి హరి అని మనస్ఫూర్తిగా అన్న వారికి వైకుంఠం ప్రసాదిస్తాను అని విష్ణువే చెప్పిన మాటను మనం ఎలా కాదనగలం? వెళ్ళి నీ పని నువ్వు చేయి, వచ్చే పాపులు వస్తారు అని చెప్పి పంపేశాడట బ్రహ్మ. అయితే బ్రహ్మగారికి ఒక ఆలోచన వచ్చింది. యముడి కర్తవ్యం ఆగిపోకూడదు, అలాగని ఏకాదశి వ్రతాన్ని ఆపకూడదు, ఈ రుక్మాంగదుణ్ణి పరీక్షించాలి అని అనిపించి ఒకనాడు రుక్మాంగదుడు మంద్రాచలం అనే ఒక శివక్షేత్రంలో శివపూజ చేసుకోవడానికి వెళ్ళాలని అనుకున్నాడు అనుకుంటూ ఉంటాడు. అయితే తాను లేనప్పుడు ఈ ఏకాదశి వ్రతం గాని లేదా రాజ్యంలో ఎటువంటి పనులకు గాని ఆటంకం కలగకుండా ఉండేందుకు కొడుకైన ధర్మాంగుడికి రాజ్యబాధ్యతలు అప్పచెప్పాడు. అప్పచెప్తూ ఇలా చెప్తాడు, ఏకాదశి వ్రతం అనేది ఎప్పటికీ ఆగకూడదు. జబ్బుగల వారిని, గర్భిణీ స్త్రీలని, చిన్నపిల్లల్ని తప్ప మిగిలిన వారందరూ కూడా ఏకాదశి వ్రతం ఆచరిస్తూనే ఉండాలి అని ఇలా చెప్పి అతడు మంద్రాచలం వెళ్ళిపోతాడు. అక్కడ మోహిని అనే ఒక అప్సర స్త్రీని సృష్టించి బ్రహ్మగారు పంపిస్తాడు. ఆమెను చూసి మోహించి వివాహం చేసుకోమని కోరుతాడు రుక్మాంగదుడు. ఆమె, నేను బ్రహ్మ మానస పుత్రికను, నా మాట వినకుండా నీవు ఏ పని చేయకూడదు, అలా అయితేనే నేను వివాహం చేసుకుంటాను అంటుంది.
సరే అని అందరూ ఒప్పుకున్నాక అక్కడే వారిద్దరూ వేద సహితంగా అగ్నిసాక్షిగా వివాహం చేసుకుని ఇద్దరూ రాజ్యానికి బయలుదేరుదామని రథం ఎక్కుతారు. అయితే ఆ రథ చక్రాల మధ్య ఒక బల్లి ఇరుక్కొని చనిపోతూ రుక్మాంగదుణ్ణి ఒక కోరిక కోరుతుంది. ఓ రాజు, ఓ రాజా, నా ఆయుర్దాయం అయిపోయి నేను చచ్చిపోబోతున్నాను. నాకు మోక్షం పొందాలని ఉన్నది. కాబట్టి నీ విజయ ద్వాదశి పుణ్యాన్ని నాకు దారపోయి అని అంటుంది. సరే అని అతడు తన ద్వాదశి పుణ్యాన్ని దారపోసి వెళ్ళిపోతాడు. వారి రాకకు తెలుసుకున్న కొడుకు ధర్మాంగుడు పట్టపురాణి సంధ్యావళి వారికి హారతి ఇచ్చి స్వాగతం పలుకుతారు. ద్వారం దగ్గర ఆమె షరతులు రాజు వారిద్దరికీ చెప్తాడు. వారిద్దరూ దానికి ఒప్పుకుంటారు. ధర్మాంగుడు ఆమె మాటలను రాజ్యంలో కూడా చాటింపు వేయించి రాజుగారి మాట విన్నంటే ఈమె మాట కూడా అందరూ వినాలి అంటూ చెప్తాడు. ఇంతలో ఏకాదశి వస్తుంది. రాజు రాజ్యంలో అందరూ ఉపవాసం ఆచరించే రోజు. కానీ మోహిని ఆ రోజు ఉపవాసం ఉండడానికి వీలు లేదంటూ అడ్డుపడుతుంది. రాజు పట్టపుర ఆఖరికి ధర్మాంగుడు రాజపురోహితులు మహర్షులు ఎంతమంది చెప్పినా వినదు. పైగా ఈ వ్రతం సన్యాసులకు, భర్త పోయిన పూర్వ సువాసినులకు మాత్రమే, మీరు ఎవరో ఉండడానికి వీలు లేదంటూ గొడవ గొడవ చేస్తుంది. దానికి రాజు, నువ్వు ఏం చేయమన్నా చేస్తాను, కానీ నేను నా వ్రత నియమాన్ని భంగపరచలేను అని ఎంతో బతిమలాడుతాడు. దానికి మోహిని ఇలా అంటుంది, అలా అయితే నీ కొడుకు తల నరికి నా చేతిలో పెట్టు, అలా అయితే నువ్వు ఈ వ్రతం చేయడానికి నేను ఒప్పుకుంటాను అని అంటుంది. దానికి ధర్మాంగుడు చాలా సంతోషించి తండ్రిని తన తల నరికి ఆమె చేతిలో పెట్టమని చెప్ అని ఒప్పిస్తాడు. అది విని పాపం తల్లి సంధ్యావళి సంధ్యావళి కూడా, స్వామి, మీ ఏకాదశి వ్రతభంగం అయ్యే కంటే మేము చనిపోవడం పెద్ద దుఃఖం కాదు అంటూ ఏడుస్తూ చెప్తుంది. వెంటనే రుక్మాంగదుడు తన వరలో కత్తి తీసి దుర్మాంగుడి తల నరికి మోహిని చేతిలో పెడతాడు. అదంతా చూస్తున్న సంధ్యావళి కూడా మూర్ఛపోయి చనిపోతుంది. మోహిని కూడా చేతిలో జీవం లేని తలను చూసి మూర్ఛపోతుంది. వెంటనే శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై రుక్మాంగదుడి కొడుకుకు అతని భార్యకు మోక్షాన్ని ప్రదా ప్రసాదిస్తాడు. ఓ రాజా, నీకు నీ కుటుంబానికి కాదు, నీ రాజ్యంలో ఏకాదశి ఆచరించిన వారికి ఏకాదశి ఆచరిస్తున్న దాన్ని చూసిన వారికి అంతెందుకు, నీ రాజ్యంలో పుట్టిన ప్రతి ప్రాణికి వైకుంఠం లభిస్తుంది అని వరమిచ్చి అంతర్ధానం అవుతాడు. మోహిని మూర్ఛ నుంచి లేచేసరికి అందరూ చనిపోయి కనిపిస్తారు. రాజ్య పురోహితుడు ఇంతటి పాపం చేసిన నీవు ఇప్పుడే భస్మం అయిపో అని శపించి ఆమెను బూడిద చేస్తాడు. అయితే ఆమె ఆత్మను తీసుకు వెళ్ళడానికి కూడా వాయుదేవుడు అంగీకరించుట లేదు. ఆమెకు బ్రహ్మలోక ద్వారాలు కూడా మూసుకుపోతాయి. ఆమె ఆత్మ అన్ని చోట్ల భ్రమిస్తూ కొన్ని వేల సంవత్సరాలు గంగా స్నానము, శివ పూజలు, ఎన్నెన్నో ఏకాదశి వ్రతాలు ఎన్ని చేసినా కూడా మోక్షం లభించక మళ్ళీ మళ్ళీ జన్మిస్తూనే ఉండేదట. కొన్ని వేల సంవత్సరాల తర్వాత ఆమెకు తిరిగి దైవత్వం ప్రాప్తించిందట. కాబట్టి ఏకాదశి వ్రతం ఎంత గొప్పదని చెప్పే ఈ కథను సూత మహర్షి శౌనకాది మహామునులను నారదుడు సనక సనందాది కుమారులకు చెప్పాడట. విన్నారు కదండి ఈ మోక్షద ఏకాదశి వ్రతకథను. ఈ మోక్షద ఏకాదశి వ్రతకథ యొక్క మహిమను గురించి అయితే తెలుసుకున్నాం కదా. గీతా సారాంశం గురించి కూడా మనం ఇందులోనే తెలుసుకున్నాం కదా. ఈ రెండు కథలు మీకు బాగా నచ్చాయని అనుకుంటున్నాను. మీ అందరి కనుక ఈ వీడియో బాగా నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియో గ్రోత్కి ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా బాగా నచ్చినట్లయితే ఓం శ్రీ మన్నారాయణ అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching video. Please subscribe.